నేను సినిమా ఇండస్ట్రీలో నాకు ఏదైతే ఆర్కే నాయుడు ఇమేజ్ ఇచ్చారో ఆ ఇమేజ్ని అక్కడ స్టాప్ చేయాలనిపించలేదు. ఆ ఇమేజ్ని అక్కడ స్టాప్ చేసి ఇంకొక సీరియల్ చేయాలనిపించలేదు. What next time ఆ ఇమేజ్కి తగ్గట్టు నాకు ఇచ్చిన ఆ ఇమేజ్ని మూవీస్ ద్వారా ఇంకా మూవీస్ చేసి సాధ్యమైనంత వరకు ఒక ఫ్యామిలీ చూడదగ్గ మూవీస్, చిన్న మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్, అంటే మెసేజ్ అంటే స్పీచ్లా కాకుండా అండర్ కరెంట్గా ఒక మంచి చెప్పాలని ట్రై చేసాం. డెఫినెట్గా షాదీ ముబారక్ అండ్ the hundred నా నన్ను ఎప్పుడు నాకు ఏ రిగ్రెట్ లేదు, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంది.
ఆల్ the best అండి.
Thank you అండి, thank you so much.
ఈసారి నెక్స్ట్ కొంచెం క్విక్గా చేయండి సినిమా.
సాగర్ గారు.
Sir Kumar గారు.
సార్, అంటే ఈ సినిమా చూసినప్పుడు ఎమోషన్స్ అండ్ ఒక రియలిస్టిక్ అప్రోచ్ ఉన్న కాప్, ఈ రెండు కూడా చాలా బాగా బ్యాలెన్స్ చేశారు. సెకండ్ హాఫ్కి వచ్చేసరికల్లా
యా
ఎక్కడ హీరోయిజం కోసం ఎక్కడ ట్రై చేసినట్లేదు, అంటే ఎక్స్ట్రాగా ట్రై చేసినట్టు కథలో ఉన్న హీరోయిజంని ఎలివేట్ చేస్తూ వచ్చారు కదా.
యా
ఇది ఒక కొత్త పర్సెప్షన్ అనిపించింది మాకు పోలీస్ రోల్స్లో.
యా
సో అదే పే ఆఫ్ అయింది అనిపించింది నాకు. ఏమంటారు?
నాకు యా మీరు అందుకే నాకు ఒక రివ్యూ చూశాను, మన వాళ్ళు రాసిన రివ్యూ. సీరియల్ నుంచి వచ్చిన వారంటే ఉన్నదానికంటే కొంచెం ఓవర్ యా ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవి ఉంటాయి, అలా లేదు చాలా న్యాచురల్గా చేశారు అని.
బ్రైట్గా ఉంటుంది,
అది నాకు చాలా మంచి కాంప్లిమెంట్. ఎందుకంటే నేను ఈ కథ అనుకున్నప్పుడు ఎక్కడ కమర్షియాలిటీ అనుకోలేదు. మనం చూసే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎలా ఉంటాడో, అంటే ఒరిజినల్గా ఎలా ఉంటారో అదే ఐపీఎస్ ఆఫీసర్ యాక్టింగ్, అదే ఎక్స్ప్రెషన్, అదే బాడీ లాంగ్వేజ్, ఒక జెన్యున్గా కథ చెప్తున్నప్పుడు the hundred message జెన్యున్గా చెప్తున్నప్పుడు ఏ ఓవర్ యాక్షన్ లేకుండా దీన్ని ప్రాపర్గా హ్యాండిల్ చేద్దామని బాడీ లాంగ్వేజ్ని కూడా కంట్రోల్ చేసుకుంటే మీన్స్ దానికి యాప్ట్గా ఎలా ప్లాన్ చేసుకొని చేసాము. అది ఈరోజు ఎస్పెషల్లీ అదే ఈరోజు విక్రాంత్ ఐపీఎస్ పెట్టింది.
బాగా వర్కౌట్ అయింది. మిషా గారు, హాయ్ అండి, congratulations.
Thank you, thank you అండి.
అంటే you played a different role, ఒక రెగ్యులర్ హీరోయిన్ రోల్ కాదు. ఇందులో లవ్ అనేది ఏదో అండర్లైన్గా ఉంటుంది తప్ప లవ్ స్టోరీ కాదు, కానీ లవ్ ఉంటుంది. ఒక కాప్కి విక్టిమ్కి మధ్య స్టోరీలానే ఉంటుంది. ఒక డిఫరెంట్గా అనిపించింది మీ క్యారెక్టరైజేషన్స్ కానీ త్రూఅవుట్ ఎండ్ వరకు కూడా. మీకు ఎలాంటి అంటే అప్లాజెస్ బాగా వస్తున్నాయి. సో ఇలాంటి డిఫరెంట్ రోల్స్ చేయడానికి ఇంకా ముందు కూడా రెడీగా ఉంటారా?
Yes yes I'm ready to play Many other different roles. Like uh, this also, as you said, it was not like regular love story, but love story, victim, every layers I've got to play in this uh, movie. And the emotional scenes were so intense that I, when I saw it on screen, I'm like, nice, Misha, you have done a good job. <laughs> I complimented myself. I, I know that <laughs> people will like it, but you know, we should also like it. So I liked it, and I'm, I'm open to try many more difficult roles and characters.
Shashi గారు, ఇంకెన్ని పోలీస్ కథలు ఉన్నాయి సార్?
అంటే ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయి. ఇంకొక రెండు అయితే పోలీస్ స్టోరీస్ అయితే ఉన్నాయి.
అదే మరి మేము స్టార్ట్ చేయొచ్చా కాంబినేషన్?
అది హీరో గారు చెప్పాలి.
అదే ఈ ఒక కాంబినేషన్ వాల్యూ కూడా యాడ్ అయింది కదా ఈ సక్సెస్తో.
ఎస్ ఎస్
మీ ఇద్దరు మళ్ళీ ట్రై చేసినప్పుడు అది యాడ్ అవుతూ ఉంటుంది.
సార్, డెఫినెట్గా.
సో ఒక డిఫరెంట్ అంటే డిఫరెంట్ అప్రోచ్ ఉన్న పోలీస్ స్టోరీస్కి ఇంకా మార్కెట్ ఉంది, అంటే చూస్తున్నారు అనేది అర్థమైంది. హండ్రెడ్ ప్రూవ్ చేస్తుంది కదా మళ్ళీ దాన్ని. సో ఈ కాంబినేషన్ ఎంత త్వరగా రిపీట్ అవుతుందని చూస్తుంది.
నేను చెప్తాను దానికి. మన జర్నీ స్టార్ట్ అయినప్పుడు మొదలు తర్వాత నుంచి ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఆయన ఏ కథ రాసినా ఫస్ట్ ఓన్ లాగా నేను హీరో పెట్టేసుకుని రాశారు. అంటే ఆయన చేసిన ప్రతి కథ తెలుసు. కాకపోతే కొన్ని బడ్జెట్స్ ఆ టైంలో బడ్జెట్ అనుకుని అంత బడ్జెట్ ఇప్పుడు కాదు పోవాలని అనుకున్నాం. అంటే ఆయన దగ్గర బండ్ ఆఫ్ మంచి కథలు ఉన్నాయి. సో దీని తర్వాత ఒక్కొక్కటి వెతికి తీసుకొని మళ్ళీ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.
సినిమా ఈ సినిమా దానికి రీచ్ చేయడానికి ఎప్పటి నుంచి ప్లాన్ చెప్పారు. సో ఎన్ని డేస్ ప్లాన్ చేస్తున్నారు, ఏ ప్లేసెస్ విజిట్ చేయబోతున్నారు?
అవును, ఈరోజు రాజమండ్రికి వెళ్తున్నాను. రేపు నుంచి అక్కడ నుంచి ప్రోగ్రామ్ సెట్ చేసుకొని ఒక టూ త్రీ డేస్ అక్కడ ప్లాన్ చేయబోతున్నాను థియేటర్స్.
రమేష్ గారు, ఆడియన్స్కి ఏమైనా డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేశారా?
ఆడియన్స్కి అండి. సార్ మీరు సార్ మీరు ఏం సజెస్ట్ చేస్తారు చెప్పండి సార్. సార్ మీరే సార్ ఆడియన్స్కి రీచ్ చేయడానికి మెయిన్ రీజన్ మీడియా వాళ్ళే
అంటే సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇవన్నీ కూడా చూస్తున్నాం కదా మార్కెట్లో.
సార్. మనం కంటెంట్ నమ్ముకుని వెళ్తున్నాం సార్. సో ఇక్కడ గిఫ్ట్లు అవి చేయొచ్చు సార్, బట్ అది వేరే టైప్ ఆఫ్ ప్రమోషన్ అనిపించింది. కంటెంట్ బాగుంది, మౌత్ టాక్ నడుస్తుంది, ఒకరు చూసిన వాళ్ళు బయటకు వచ్చి చెప్తున్నారు. నేను మీకు చెప్పినట్టు ఇందాక సినిమా అయిపోగానే అంటే మెసేజ్ అనేది ఎక్కడైతే లాస్ట్ స్టార్ట్ అవుతుందో దానికి ముందే క్లాప్స్ కొడుతున్నారు. సో వాళ్ళకి అర్థమైపోయింది. సో ఇలాంటప్పుడు అది అవసరం అనుకుంటున్నాను, బట్ డిస్కస్ చేద్దాం.
అవసరం లేదు.
సాగర్ గారు, సో అంటే ముందు నుంచి చాలా మంది చాలా మంది ముందు షోస్ వేసేసి చూపించడం చూ- చూసాం మేము. అండ్ నాకు కూడా టూ డేస్ బిఫోర్ వేయడం జరిగింది. అయితే మీకు బాగా నచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి? ఆఫ్టర్ వాచింగ్ ఫిలిం వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి ఫస్ట్ టైం నాకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ స్మైల్ పోలీస్ కట్అవుట్కి పర్ఫెక్ట్ సూట్ అయ్యారు. దాంతోపాటు సినిమా గురించి ఒక్క ఒక్కరు కూడా నాకు నెగిటివ్ కామెంట్ రాలేదు. అంటే దీంట్లో ఉన్న కంటెంట్ అలాంటిది. సో ప్రతి ఒక్కరి గురించి, ప్రతి క్యారెక్టర్ గురించి వాళ్ళు డిఫైన్ చేసి రాశారు. ఏ క్యారెక్టర్ గురించి వీళ్ళు చేయలేదు రాయలేదు. అది సినిమా నుంచి ఓవరాల్గా నెగిటివ్ రాలేదు. ఆడియన్స్ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ నేను చూసిన ప్రతి ఒక్కరు ఏది కదా ఎక్స్పెక్ట్ చేశారు, అన్ని కావాలి రావాలని. అండ్ దాంతో పాటు ఎవరు అంటే ఎగ్జాక్ట్ కాల్స్ ఫస్ట్ టైం నాకు ఇండస్ట్రీ నుంచి కాల్స్ వచ్చాయి. కంగ్రాచులేషన్స్, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇండస్ట్రీలో చాలా మంది అనేసి ఇద్దరు ఫ్రైడే కంగ్రాచులేషన్స్, మూవీ చాలా బాగుంది, నేను చూస్తాను, నేను చూసి నాకు కాల్ చేశారు. అందరికీ thank you so much.
Congratulations. ఏనండి? యా, So మీకు ఎలా అనిపించింది ఆఫ్టర్ సీయింగ్ రెస్పాన్స్?
Yes, sir.
జనాలతోటి సినిమా కలిసి చూసారు, లాస్ట్ విత్ ఆడియన్స్ and response for?
The response is very positive. Uh, everybody who is coming out of the theaters, they are coming out with that vibes, you know, the trance. Wow, wow. Like everybody is praising about the story, about the climax, about the characters, the actors. As he said, no negative, uh, thought, like no negative talk is out. Everybody is talking only and only positive. It's just that people should go and watch it. Whoever is watching it, they are praising about the movie. We want everyone to go and watch it. Every, each one of you. <laughs> Yeah, the response is good. I am happy. We are happy. The, the hard work we have put into the movie, everybody can see that, and we are enjoying the outcome now. Thank you. Thank you. Thank you.
Producer గారు, సినిమాలో ఉమెన్ సేఫ్టీ గురించి ఒక మెసేజ్ ఉందని చెప్తున్నారు. ఉమెన్కి స్పెషల్ షోస్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారు
అనుకుంటున్నామండి. డిప- పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా కొన్ని షోస్ అనుకుంటున్నాం. ఇక్కడ మన స్పెషల్ గెస్ట్గా రాజా రవీంద్ర గారు వచ్చారు, అన్ఎక్స్పెక్టెడ్ గెస్ట్. ఆయన యాక్చువల్గా వన్ ఇయర్ బ్యాక్ వచ్చి సాగర్ గారిని కలిశారు మా ఆఫీస్లో. కలిసినప్పుడు ఆయన ఒక మాట అన్నారు, మీ ఇన్స్పిరేషన్తోనే నేను డిపార్ట్మెంట్కి వచ్చాను అని. నేను సర్ప్రైజ్ అయ్యాను. నాకు ఈయన ఇమేజ్ సీరియల్ది అది అంతగా ఉంటుందని నాకు తెలియదు అప్పుడు. ఈరోజు ఆయన మళ్ళీ నిన్న సినిమా చూసి ఈరోజు ఆఫీస్కి వచ్చి ఇవి చెప్తే ఇక్కడికి వస్తే అర్థమవుతుంది. సో డెఫినెట్గా వాళ్ళందరికీ అలాగే లేడీస్ కూడా స్పెషల్ షోస్ ప్లాన్ చేస్తున్నామండి.
ఆర్కే గారు, ఒక రకంగా మీకు పోలీస్ రోల్ అనేది హ్యూమర్ ఉంటుంది, మీరు రివ్యూస్లో కూడా చదివి ఉంటారు. అలా అలా అంటారని ముందు ఫీల్ అయ్యారు. కథ విన్నప్పుడు ఏమనిపించింది మీకు? అంటే ఆ ఇమేజ్ నుంచి బయటకు వద్దాం, వేరే వేరే జానర్స్ చేశారు, షోలో వర్గం వేరే, మళ్ళీ ఇలాంటి కథ నేను వెతుక్కుంటూ వచ్చినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
యాక్చువల్గా ఈ నేను సెవెన్ తర్వాత చాలా రోజులు గ్యాప్ ఇద్దాం అనుకున్నాను కాప్ స్టోరీస్కి, ఎందుకంటే ఆ ఏజ్ ఇంకా ఆ లెవెల్ పడుతుంది. ఈ కథ ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పినప్పుడు ఫస్ట్ టైం నా టీయర్స్ స్టార్ట్ అయ్యాయి. నేను ఎప్పుడు ఒక సీన్ చదివితే నాకు ఎలాంటి ఫీలింగ్ ఉందో ఆయన చెప్పిన అలా ఉండేది. అక్కడ నుంచి ఇలాంటి కథను ఆడియన్స్కి ఇవ్వాలి అంటే చాలా కథలు చేశాను. ఎప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ చేయొచ్చు, చేయకపోవచ్చు. ఈ కథ విన్న తర్వాత దీన్ని ఎప్పుడు చేయాలని చాలా మందితో, అంటే ఈ కథ డిస్కస్ చేసినప్పుడు ఎగ్జైటెడ్ అయ్యారు, లేదు లేదు ఇది నిజంగా ఇవ్వాలి మూవీ ద్వారా. తర్వాత ఒక సుకుమార్ గారు ఫస్ట్ థింగ్ అసలు ఫస్ట్ thanks చెప్పాల్సింది సుకుమార్ గారికి. ఎందుకంటే నేను సాధన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళి మంచి కథ చెప్పాను, చేద్దాము అసిస్టెంట్ అంటే అని అడిగినప్పుడు, అలా మాట్లాడుతున్నప్పుడు నేను ఏం చెప్పాను, ఆయన ఆయన ఇచ్చిన సర్ప్రైజ్ ఇది కాదు కదా, ఇది పెట్టేసుకుని అడుగుతున్నాను ఏంటి అంటే, అక్కడి నుంచి నాకు ఈ కథ మీద ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది. ఆ తర్వాత ఎప్పటి నుంచో మేము కలిసి చేద్దాం అనుకున్నాం కదా, ఇది డిస్కషన్ చేసాం. ఆల్రెడీ ఈ పాట మీద కొంచెం ఆయనకి ఆల్రెడీ ఇంకొక వర్క్ జరుగుతుంది, లేదు లేదు బాగుంది నేను ప్లాన్ చేస్తానని చెప్పారు. The hundred అనే టైటిల్ పెట్టి దీనికి ఒక యూనివర్సల్ కంటిన్యూ చేద్దామని చేసింది శశి గారు. దాన్ని ప్రాపర్గా డిజైన్ చేసి మేము తీసుకొచ్చారు. ఇది ఇది చేయాలన్నది.